ఎం న్యూస్ కి స్వాగతం. ఇంటర్ ఫలితాల్లో ప్రభుత్వ కళాశాలలో టాపర్ గా నిలిచిన యడ్ల లీల శ్రావణికి రాయవరం VSR రూరల్ డిగ్రీ కళాశాల అధినేత మల్లిడి అమ్మిరెడ్డి శేషవేణి ఉచిత డిగ్రీ విద్య అందించడానికి ముందుకు వచ్చారు. రెండు వేల ఇరవై ఐదు ఇంటర్మీడియట్ ఫలితాల్లో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల నలభై మూడు మార్కులు సాధించి శ్రీ పెదపుల్లారెడ్డి జూనియర్ కళాశాలలో టాపర్ గా నిలిచిన లీలా శ్రావణి రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రత్యేకంగా అభినందించారు. గతంలో లీలా శ్రావణి నారా లోకేష్ తో జరిగిన ముఖాముఖి కార్యక్రమంలో డిగ్రీ చదువుకునేందుకు ఉచిత సీటు ఇప్పించాలని విజ్ఞప్తి చేశారు.
గుడ్ ఆఫ్టర్నూన్ సార్. నేను టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో నా టెన్త్ ఫినిష్ చేశాను. బట్ నా హెల్త్ ఇష్యూస్ వల్ల నేను స్టడీ ఆపేయాల్సి వచ్చింది. మా మదర్ వాళ్ళు ఇంకా మ్యారేజ్ చేసేసారు. నా కోవిడ్లో మ్యారేజ్ అయింది, తర్వాత పాప పుట్టింది. బట్ నాకు చదువుకోవాలని చాలా ఆశ ఉండేది. మా ఫ్రెండ్స్ అందరూ కాలేజెస్కి వెళ్తుంటే వాళ్ళని చూసి నేను ఎప్పుడు చదువుకుంటానని బాధపడేదాన్ని. అది మా హస్బెండ్ చూశారు. లేదు నేను చదివిస్తాను ఖచ్చితంగా అని అన్నారు. ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఇస్తానని అన్నారు. కానీ నా దూరంగా వెళ్ళాలి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వదిలేసి నేను అలా వెళ్ళడం కరెక్ట్ కాదనిపించింది. ఇంట్లో నా బాధ్యతలు నేను చేసుకోవాలి, నాకు దగ్గరలో ఏమైనా కాలేజ్ ఉండే ఉంటే బాగుండు అని అనుకున్నాను. అప్పుడే హెచ్ ప్లస్ రావడం, మాకు లోకల్లోనే ఉండడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. వెళ్ళాను, కాలేజ్లో జాయిన్ అయ్యాను. అక్కడున్న ఫ్యాకల్టీ నాకు చాలా సపోర్ట్ చేశారు సార్. అసలు నాకు ఇంట్లో పని చేసుకొని వెళ్ళే టైంకి వెళ్ళకపోయినా మా హెచ్ మా హెచ్ఎం సార్ కానీ ఎవరు కూడా నీకు ఏ ప్రాబ్లం లేదు, నువ్వు ఏ టైంలో ఉన్నా రావచ్చు, రెగ్యులర్గా రాకపోయినా ఎలాగైనా సరే ప్రాబ్లం లేదు అని చెప్పేవాళ్ళు. ఇంట్లో కూడా మా అత్తయ్య వాళ్ళు అంతే సపోర్ట్ చేశారు సార్. అసలు మ్యారేజ్ అయింది ఈ నా ఇది కూడా ఏం లేదు, నువ్వు ఒక స్టూడెంటే చదువుకో, నీకు ఎంత టైం కావాలంటే అంత టైం తీసుకో అనేవాళ్ళు. మా పాపని మా అమ్మ టేక్ కేర్ చేశారు టూ ఇయర్స్ కూడా. మా అమ్మ వర్క్కి వెళ్ళడం మానేసి మా ఫైనాన్షియల్గా మేము సరిగ్గా లేకపోయినా మా అమ్మ పర్లేదు నువ్వు చదువుకో, ఈ రోజుల్లో చదువు లేకపోతే ఏమీ లేదు, మా పేరెంట్స్ చదువుకోలేదు, మమ్మల్ని చదివించాలనుకున్నారు. మా బ్రదర్ లోన్ లోన్ అప్లై చేసి చదువుకున్నారు. మా బ్రదర్ కూడా మా ఫైనాన్షియల్గా వీక్ చూసి నేను లోన్ పెట్టుకొని చదువుకొని నా సొంతంగానే చదువుకుంటా అన్నారు. బట్ నాకు మ్యారేజ్ అయిపోయిన తర్వాత మా ఇలా హెచ్ ప్లస్ రావడం, టాప్ స్కోర్ రావడం అనేది అసలు నమ్మలేకపోతున్నా. మా అత్తయ్య వాళ్ళు చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నారు. అంటే వాళ్ళు అనేవాళ్ళు పెళ్ళయింది కదా ఇంకెందుకు చదివిస్తున్నా, పాప ఉంది ఇంకా ఫ్యూచర్ ఇంకెందుకు అని అన్నా సరే తను చదువుకుంటుంది, అప్పుడు ఏం మాట్లాడలేదు. బట్ ఇప్పుడు వాళ్ళందరూ ప్రౌడ్గా ఫీల్ అయ్యి చెప్తున్నారు, మీ చిన్న కోడలు టా స్టేట్ టాపర్ అంట కదా, స్టేట్ టాపర్ అంట కదా, ఆవిడ వచ్చి నాతో చెప్తున్నారు. ఇదంతా పాసిబుల్ అయిందంటే మీరు మాకు అందించిన ఫెసిలిటీసే సార్. అది నిజంగా నేను చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను. ఒక ప్రైవేట్ కాలేజ్లో వెళ్ళి అంత స్కోర్ చేసినా అమౌంట్ పెట్టారు కాబట్టి అంత స్కోర్ చేశారు అంటారు తప్ప ఇంకా అంతమించి ఏముండదు. బట్ ఏ అమౌంట్ పెట్టకుండా సరే మీరు ప్రొవైడ్ చేసిన ఫ్యాకల్టీస్, ఫెసిలిటీస్ అవన్నీ నన్ను ఈరోజు ఇక్కడ దాకా తీసుకొచ్చినాయి. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నేను ఇంకా ఫర్దర్గా ముందుకు వెళ్ళాలంటే నాకు పాప ఉంది, తను టేక్ కేర్ చేసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాలి. లోకల్లో నాకు ఉన్న మా చుట్టుపక్కల ఉన్న డిగ్రీ కాలేజెస్లో ఏమన్నా ఫ్రీ సీట్ ఇప్పించగలిగితే నేను నా
Government degree college is not there, have money.
He's asking for a
మండలంలోనే చదవాలన్నా, నియోజకవర్గంలో చదవాలన్నా? ఏ నియోజకవర్గం అమ్మా?
మా అనపర్తి సార్.
అనపర్తి, అనపర్తి.
ఫ్రీ సీట్ ఏమైనా ఇప్పించగలిగితే నేను ఫర్దర్గా మీరు నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు sir.
We'll do it అమ్మా. బాగా చదవాలి.
నా పేరు ఆర్ లీలా శ్రావణి. నేను ఇంటర్లో థౌజండ్కి nine forty three marks score చేసి స్టేట్ టాపర్గా వచ్చాను. అప్పుడు లోకేష్ సార్ నాకు ఫ్రీ సీ సన్మానం చేసినప్పుడు ఫ్రీ సీట్ ఇప్పిస్తానన్నారు. ఆ news VSR rural degree college వాళ్ళు చూసి డాక్టర్ అమ్మిరెడ్డి సార్ నాకు ఫ్రీ సీట్ ఇప్పిస్తానన్నారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. డిగ్రీకి నాకు ఇలా ఫ్రీ బస్ ఫెసిలిటీస్ కూడా ఫ్రీగా ఇప్పిస్తానన్నారు. ప్లస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా ఫ్రీ ఫ్రీ కోచింగ్ ఇప్పిస్తానన్నారు. నేను చాలా thanks చెప్తున్నాను సార్కి.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో గవర్నమెంట్ కాలేజీలో చదివి సిఈసి విభాగంలో శ్రావణి అత్యుత్తమ ప్రతిభ కనబరిచారు. వన్ థౌజండ్ మార్క్స్ గాను nine hundred forty three marks సాధించారు. ఈ విజయానికి తాను ఎంతో కష్టపడి తన తల్లిదండ్రుల పేరు నిలబెట్టింది. ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత VSR రూరల్ డిగ్రీ కాలేజీలో డిగ్రీ చదవడానికి పూర్తిగా మేము ఉచితంగా చదివిస్తామని హామీ ఇస్తున్నా. డిగ్రీతో పాటు కాంపిటేటివ్ సంబంధించి, ఎగ్జామ్ సంబంధించి కోచింగ్ కూడా మేము ఫ్రీగా ఇస్తామని హామీ ఇస్తున్నాం. భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని కోరుకుంటున్నాం. Thank you అనండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.